నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. రాబోయే రోజుల్లో సాంస్కృతిక కార్యక్రమాలను మరింత ప్రోత్సహించే దిశగా ప్రభుత్వం నిర్ణయం, మంత్రి కందుల దుర్గేష్. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కళలు, సాంస్కృతిక వారసత్వానికి పెద్దపీట వేస్తుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. రాజమహేంద్రవరంలోని ఆనం కళాకేంద్రంలో శ్రీ లలిత కళా నృత్య నికేతన్ ఆధ్వర్యంలోని భారతీయ నృత్యోత్సవం పదమూడు కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. పోటాపోటీగా అద్భుతంగా కూచిపూడి నృత్యం చేసిన చిన్నారులను మంత్రి అభినందించి శుభాశీస్సులు అందించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, మన భాష, మన కళ, సంస్కృతి ప్రభావం కోల్పోతున్నామన్న నేపథ్యంలో వందలాది మంది చిన్నారులు కూచిపూడి నృత్య ప్రదర్శన చేస్తుంటే మన కళ శాశ్వతంగా అజరామరంగా నిలిచిపోతుందన్నారు. ఇలాంటి సాంస్కృతిక కళలను ప్రోత్సహించడం ద్వారా యువతను మంచి మార్గంలో తీసుకువెళ్లేందుకు అవకాశం ఉంటుందన్నారు. ఇలాంటి కళలకు ప్రభుత్వం తరపున సాయం అందించేందుకు కృషి చేస్తామని అన్నారు. కళలకు అత్యంత ప్రాధాన్యమిచ్చే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, స్వతహాగా కళాకారుడైన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో కళలకు పెద్దపీట వేయాలని ఆలోచిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో నృత్య గురువులు, కార్యక్రమ నిర్వాహకులు, సంగీత నృత్య కళాశాలల అధ్యాపకులు, కూచిపూడి కళాకారులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మనందరికీ కూడా చూపిస్తున్నటువంటి నృత్య గురువు శ్రీ అరవ ఆంజనేయులు గారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి శ్రీనివాస్ శర్మ గారు, అదేవిధంగా మిత్రులు అడ్డాల నాగేశ్వరరావు గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి గోదావరి వాకర్స్ క్లబ్ వారు, అధ్యక్ష కార్యదర్శులు, నిర్వాహకులు అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఇక్కడ అద్భుతమైనటువంటి ప్రదర్శనలు ఇచ్చినటువంటి యాభై మంది చిన్నారులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. శ్రీ అరవ ఆంజనేయులు గారిని మనందరం కూడా ప్రత్యేకంగా అభినందించాలి. కారణం, ఒక్కొక్క సంవత్సరం ఒక్కో రకమైనటువంటి థీమ్ తోటి, ఇప్పుడు కృష్ణం వందే జగద్గురు అనేటువంటి థీమ్, దానితోటి అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ ఇది పదమూడవ నృత్య రూపక కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహిస్తున్నందుకు ఆంజనేయులు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ముఖ్యంగా నాకు చిరకాల మిత్రులు, మేమందరం ఒకే ప్రాంతంలో పెరిగినటువంటి వాళ్ళం, నాకు బాగా పరిచయం ఉన్నటువంటి కుటుంబం వారిది. అదేవిధంగా ఆయన్ని కూడా చిన్నప్పటి నుంచి నేను చూస్తూ ఉన్నాను. ఇవాళ మనందరం గర్వించదగ్గటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి సమర్థుడైనటువంటి నిర్వాహకుడిగా, అంతకు మించి అద్భుతమైనటువంటి కళాకారునిగా మన ప్రాంతానికి మంచి పేరు తీసుకొస్తున్నటువంటి ఆంజనేయులు గారిని మనందరం కూడా ప్రోత్సహించాలి, అభినందించాలి. దాంతోపాటు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఇంతమంది చిన్నారులు ఇంత అద్భుతంగా నృత్యం చేస్తారా అనిపించే విధంగా వచ్చిన వెంటనే నేను చూశాను మూడు నాలుగు నృత్యాలు అందరూ కూడా ఎవరికి ఎవరు తీసిపోకుండా అద్భుతంగా చేసినటువంటి ఆ ప్రదర్శన మనందరినీ కూడా రక్తి కట్టించే విధంగా ఉంది. మనం మన భాష లేకపోతే మన కళా సాంస్కృతిక ప్రభావం మనం కోల్పోతున్నామేమో అనేటువంటి భయం మనందరికీ కూడా ఉన్నటువంటి సందర్భంలో అందరూ కూడా వెస్ట్రన్ కల్చర్లోకి వెళ్ళిపోయి ఆ రకమైన విధానంలోకి వెళుతున్నటువంటి సమయంలో సైతం ఎంతమంది పిల్లలు ఇంత అద్భుతంగా ఈ కూచిపూడి నృత్యాన్ని నేర్చుకుని వారందరూ కూడా ప్రదర్శనలు ఇస్తున్నారంటే నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను, మన మన కళ శాశ్వతం, అజరామరం, సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా మన కళ ఉండి తీరుతుందనేటువంటి మాటని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.